రుద్రాక్ష వైభవం.
వెళ్ళిరావయ్యా గణేష, నీ పూజల్లో ఏమైనా చిన్న చిన్న లోపాలు జరిగి ఉంటే మమ్మల్ని మన్నించి అనుగ్రహించు తండ్రి. భక్తులందరికీ ఒక మనవి, గణేష్ నిమజ్జనం సాంప్రదాయంగా చేయండి. రాను రాను ఆడంబరాలకు పోయి సరి అయిన విధానాలు పాటించకుండా పిచ్చి పిచ్చి పాటలు, వెర్రి డ్యాన్సులు ఇవన్నీ మంచి పద్ధతి కాదు. గణపతి హర్షించడు. ఈ విధానాలకు స్వస్తి పలకండి. అనేక తప్పుడు భావాలతో ఉన్నటువంటి అశ్లీలమైనటువంటి పాటలను ఈ గణేష్ నిమజ్జనం జరిగే సమయంలో రోడ్లపై వెళుతూ ఈ పాటలు వినాల్సి వస్తుంది. మేము ఈ విధానాలకు స్వస్తి పలకండి. రేపు వచ్చే సంవత్సరం మరింత హుషారుగా ఆనందంగా జరుపుకోవడానికి మరిన్ని భక్తి పాటలు, శ్లోకాలు, తప్పట్లు, తాళాలతో మరింత హుషారైనటువంటి డీజే సంగీతాలని గణపతి నవరాత్రుల్లో వినిపించే విధంగా రెడీ అవుదాం. హిందూ భక్తులందరూ శ్రద్ధాభక్తులతో, భక్తితో మన సనాతన ధర్మాన్ని మరింతగా బలపరిచే విధంగా వినాయక చవితిని జరుపుకుందాం. ప్రపంచం మొత్తం మన వైపే చూస్తుంది, మన సనాతన ధర్మం వైపు అడుగులు వేస్తుంది. కొన్ని దుష్టశక్తులు మనపై విరుచుకుపడే ముందే మనం మన యొక్క ఆధ్యాత్మిక శక్తి శక్తిని, శారీరక దృఢత్వాన్ని, ధైర్యాన్ని మనం పొందాలి. అందుకు వినాయక చవితే నాంది కావాలి. కాబట్టి సశాస్త్రీయమైన విధానాల్లో వినాయక చవితిని జరుపుకుందాం. శుభం భవతు మే సదాశివోం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు, నిమజ్జనం శుభాకాంక్షలు. శుభం భవతు మే సదాశివోం.
రుద్రాక్ష వైభవం అన్ని రకాల రుద్రాక్షలు, జాతిరత్నాలు లభించును. Banjara Hills road number three, nine zero three zero three zero two three double five, nine zero three zero nine zero double six double three.
రుద్రాక్ష వైభవం.